మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి సన్నిధికి సోమవారం భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. కోడే స్పెషల్ దర్శనం, శీఘ్ర దర్శనం, క్యూ లైన్లు పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. వేకువజాము నుండే భక్తులు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడె మొక్కుల చెల్లింపుకై గంటల తరబడి క్యూలైన్లలో వేచి ఉండి కోడె మొక్కులు చెల్లించుకుంటున్నారు. స్వామి వారి దర్శనానికి దాదాపు నాలుగు నుండి ఐదు గంటల సమయం పడుతోంది. పిల్లలకు స్కూల్ హాలిడేస్ దగ్గర దగ్గర పడుతుండడంతో భక్తుల సంఖ్య అనూహ్యంగా పెరిగింది. రానున్న రోజుల్లో కూడా భక్తుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని, పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా చల్లని త్రాగునీరుతో పాటు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాటు చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.